ఎన్నికల సమర శంఖం పూరించనున్నారు ఇవాళ వైసీపీ భీమిలి సభకు వినూత్నంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎనిమిది అడుగుల వెడల్పుతో నాలుగు వందల మీటర్ల మేర బిగ్ ర్యాంప్ ఏర్పాటు చేశారు. బ్రేకింగ్ న్యూస్ అందుతోంది. ఉత్తరాంధ్రలోని ముప్పై నాలుగు నియోజకవర్గాల కోసం ముప్పై నాలుగు బ్లాక్లు ఏర్పాటు చేశారు సభ కోసం. ప్రతి బ్లాక్ దగ్గరకు వెళ్లి క్యాడర్ తో ముఖాముఖిగా ముఖ్యమంత్రి జగన్ మాట్లాడనున్నారు. ప్రతి నియోజకవర్గం నుండి పదివేల మంది క్రియాశీలక కార్యకర్తలు ఇందులో పాల్గొంటారు. ఇప్పటి వరకు వైసీపీ నిర్వహించిన సభలన్నీ ఒక లెక్క, భీమిలి సభ మరో లెక్క. ఎందుకంటే గత సభలకు భిన్నంగా వేదికను సిద్ధం చేసింది వైసీపీ. బిగ్ ర్యాంప్ పై నడుస్తూ అందరినీ పలకరిస్తూ కార్యకర్తలతో ముఖాముఖిగా మాట్లాడనున్నారు ముఖ్యమంత్రి జగన్. ఖచ్చితంగా ఇది రొటీన్ కి నిర్వ రొటీన్ కి భిన్నంగా నిర్వహించే సభ. క్యాడర్ తో లీడర్ మాట్లాడతారు, తన మనసులో మాటని చెప్తారు. అదే సమయంలో వాళ్ళ అభిప్రాయాలను తెలుసుకుంటారు. ఫైనల్ గా ఎన్నికలకు క్యాడర్ ని రెడీ చేస్తూ జోష్ నింపనున్నారు జగన్. భీమిలి సభకు వైసీపీ ఎలాంటి ఏర్పాట్లు చేస్తోంది, కేడర్తో వైఎస్ జగన్ ఎలా ఇంటరాక్ట్ కానున్నారు? మా బ్యూరో చీఫ్ ఈశ్వర్ మరింత సమాచారం అందిస్తారు.
రాష్ట్రంలో ఇప్పటి వరకు జరిగిన సభలకు ఒక లెక్క, ఈరోజు భీమిలి వేదికగా జరుగుతున్న సభకి ఇంకొక లెక్క అన్నట్టుగా ఈరోజు ఎన్నికల సమరానికి శ్రేణుల్ని సర్వసన్నద్ధం చేయడానికి సిద్ధం పేరుతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహిస్తున్న అతి పెద్ద సమావేశంగా దీన్ని చూడాల్సిన అవసరం ఉంటుంది. మనం ఒకసారి చూస్తే డయాస్ని చాలా కార్యకర్తల్ని నేరుగా కలవడానికి ఒక పెద్ద ర్యాంప్ని ఇక్కడ ఏర్పాటు చేసిన దృశ్యాలు మనకి కనిపిస్తాయి. ఒక్కొక్క బ్లాక్ వైజ్గా మనకి చైర్స్ వేస్తున్నారు. ఇవన్నీ ఒక్కొక్క బ్లాక్ ఒక్కొక్క కాన్స్టిట్యున్సీని రిప్రజెంట్ చేస్తుంది. ఉత్తరాంధ్రలో మొత్తం ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలు ఉంటాయి. ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి దాదాపు వెయ్యి మంది క్రియాశీలక కార్యకర్తలతో పాటు తొమ్మిది వేల మంది పార్టీ కార్యకర్తలను, సానుభూతి పరులని తరలించే ప్రక్రియని ప్రస్తుతం వీళ్ళు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. దీంతో దాదాపు ముప్పై నాలుగు నియోజకవర్గాల నుంచి దాదాపు మూడు లక్షలకు పైగా ఇక్కడికి పార్టీ శ్రేణులు, పార్టీ సానుభూతి పరులు ముఖ్యంగా హాజరు కాబోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు ముఖ్యమంత్రి స్పీచ్ పైన కూడా పెద్ద ఆసక్తి నెలకొన్న పరిస్థితి కనిపిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచేందుకు రెండు వేల పంతొమ్మిది అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రయత్నాలు ప్రారంభించిన ముఖ్యమంత్రి అప్పటి నుంచి సంక్షేమ కార్యక్రమాలని పెద్ద ఎత్తున అమలు చేస్తూ వస్తున్నారు. అలాగే అభివృద్ధి పైన దృష్టి సారించారు. ప్రతిపక్షాలకు సంబంధించి ఆ సంక్షేమంతో పాటు అభివృద్ధి రాష్ట్రం ఎలా జరిగిందని చెప్పే ప్రయత్నంతో పాటు ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టే విధంగా ఈరోజు సభలో ముఖ్యమంత్రి ప్రసంగం ఉండబోతుంది అన్నట్టుగా పార్టీ వర్గాల నుంచి వస్తున్నాయి. ఒకసారి మనం చూస్తే ఇక్కడ దాకా వచ్చిన టీ ఆకారంలో మనకి ఇక్కడ ఈ ర్యాంప్ కనిపిస్తుంది. అడ్డం ఒకటి ఉంటుంది, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడ నుంచి ప్రధాన సభకి కనెక్ట్ అయ్యే విధంగా ఈ ర్యాంప్ ఉంటుంది. సో ఇక్కడ నుంచి మిగతా కాన్స్టిట్యున్సీలన్నీ ఇటువైపు ఉంటాయి. ఈ ఇక్కడ నుంచి ఈ మళ్ళీ డెబ్బై మీటర్ల మేర ఈ ర్యాంప్ వెడల్పు ఉంటుంది. పొడవు దాదాపు మూడు వందల యాభై మీటర్లు ఉంటుంది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి తిరిగి ఇక్కడ ఇక్కడ ఏర్పాటు చేసిన బ్లాకులకు సంబంధించిన కార్యకర్తల్ని ఉద్దేశించి ఆయన ప్రసంగించబోతున్నారు. వాళ్ళకి సంబంధించిన సందేహాలు కూడా తీర్చబోతున్నారు. కొంతమందికి ఎంపిక చేసిన వాళ్ళ ద్వారా కొన్ని ప్రశ్నలు కూడా అడిగించే ప్రయత్నం చేస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో why not why one seventy five పేరుతో ముందుకు వెళ్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆ పార్టీ చీఫ్ ఈరోజు ఇక్కడి నుంచి పార్టీ శ్రేణులు చేసే దిశానిర్దేశం కావచ్చు, ఆ తర్వాత ఇక్కడి నుంచి ఈ ప్రాంతం మొత్తానికి ఈ ఈ జోనల్ వారీగా ఏర్పాటు చేసిన ఈ కేడర్ సమావేశానికి ఆ తర్వాత కార్యకర్తల జోషుని నింపి ఎన్నికల దాకా దీన్ని ముందుకు తీసుకెళ్లే పెద్ద ఎత్తున కసరత్తు ఇక్కడి నుంచే ప్రారంభమవుతున్న దాని మీద దీనిపైన పెద్ద అంచనాలే ఉన్నాయి. ఉదా మరొక వైపు భీమిల్లో రాష్ట్రంలో అతిపెద్ద నియోజకవర్గం కాబట్టి మొదటి కేడర్ సమావేశం ఇక్కడి నుంచి ఏర్పాటు చేసినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే ఈ ప్రాంగణాలన్నీ నిండబోతున్నాయి. ఈ సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి ముఖ్యమంత్రి ఇక్కడ చేరుకుంటారు. ఐదు గంటల వరకు ఇక్కడ ఉంటారు. ఐదు ముప్పై నిమిషాలకు తిరిగి ఆయన ఇక్కడి నుంచి వెళ్ళబోతున్నారు. నాలుగు నుంచి ఐదు మధ్య ముఖ్యమంత్రి దాదాపు యాభై నిమిషాల పాటు ప్రసంగం ఉండబోతుంది. ఆ సమయంలోనే ర్యాంప్ పైన వచ్చి ఆయన అందరినీ పలకరించి కలిసే ప్రయత్నం చేయబోతున్నారు. కెమెరా పర్సన్ రసూల్తో ఈశ్వర్, టీవీ నైన్, Vizag నుంచి.
బాబు three six three six car వస్తుంది ఆ సర్వీస్ రోడ్ లో కొద్దిగా.